వెంకటేశ్వరునికి ముడుపు వేస్తే కుబేర కటాక్షమే. పూర్తిగా పాటించవలసిన ముళ్ళ నియమాలు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన కృప కోసమే మేమంతా తిరుమల శ్రీవారి శరణు వెళ్తాం. కాని మనకు ఎలాంటి కష్టమే వచ్చినా మన కోరికలే అన్నీ నెరవేరాలంటే ఒక శక్తిమంతమైన పరిహారంగా భావించే ముడుపు గురించి తెలుసా? ఈ వీడియోలో స్వామివారికి ముడుపు వేయడానికి పాటించవలసిన శుద్ధమైన విధానాన్ని తెలుసుకుందాం. ఇది శ్రద్ధగా, నమ్మకంగా చేస్తే కుబేర కటాక్షంతో పాటు మన జీవితంలోని బాధలు తొలగిపోతాయని విశ్వాసం. శుభ్రమైన వస్త్రం సిద్ధం చేసుకోవడం. మొదటిగా తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. పసుపు కలిపిన నీటిలో ముంచి ఎండలో పల్లగా ఆరబెట్టండి. అది పూర్తిగా ఆరిన తరువాత ఆ వస్త్రం పసుపు రంగులోకి మారుతుంది. కుంకుమ బొట్లు పెట్టడం. ఈ వస్త్రానికి నాలుగు మూలలలో కుంకుమతో బొట్లు పెట్టండి. ఇది శుభసూచకంగా పరిగణించబడుతుంది. నాణేలు పెట్టడం. మీ ఆర్థిక స్థితిని బట్టి 11, 21, 54 లేదా 108 రూపాయల నాణేలను ఆ వస్త్రంలో పెట్టండి. ఇది మన కోరికలకు గణనీయమైన విలువను ఇస్తుంది. ముడుపు కట్టడం. ఇప్పుడు ఆ వస్త్రాన్ని ముడుగా మడిచిపెట్టి మూడు ముళ్ళు వేయాలి. ఒక్కొక్క ముడిని వేస్తూ మీ కోరికలు, సమస్యలు స్వామికి మనస్ఫూర్తిగా తెలియజేయాలి. గణపతి ప్రార్థన. ఇంట్లో గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించి గణపతికి నమస్కరించి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఆయనకు మన కోరికల్ని చెప్పండి. గణపతిని పిలవక మూడు ప్రారంభించకూడదు. ముడుపు దానిని పూజ మందిరంలో ఉంచడం. తర్వాత ఆ ముడుపును పూజ మందిరంలో ఉంచి స్వామివారికి అష్టోత్తర శతనామావళి చదవాలి. 108 గోవింద నామాలు పఠించాలి. హారతి ఇవ్వడం. ఇప్పుడు పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వాలి. పచ్చకర్పూరం శ్రీ వెంకటేశ్వరునికి ఎంతో ఇష్టం. దీనివల్ల మీ భక్తికి మరింత శక్తి లభిస్తుంది. ఇలా భక్తి నియమంతో ముడుపు కట్టినప్పుడు ఎలాంటి కష్టం అయినా తొలగిపోతుంది. కోరికలు నెరవేరుతాయి. వెంకటేశ్వరుని కటాక్షం మన మీద ఉంటుంది. కుబేర కటాక్షంగా మారుతుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ముఖ్యంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా భక్తి విషయాలు మీకోసం రాబోతున్నాయి.